హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటో అనుకుంటున్నారా? మీకు ఎంతో ఇష్టమైన వీడియో అయితే ఈరోజు అయితే చేస్తున్నానండి. చాలామంది కూడా గిఫ్ట్స్ ఏమి ఇచ్చారనేసి కూడా నాకు ఫోన్ చేసి మరీ అడగడం, చందుని కూడా అడగటం, ఆ గిఫ్ట్ వీడియో ఎప్పుడు చేస్తారు అనేసి చాలామంది అయితే వెయిటింగ్లో అయితే ఉన్నారు. ఇంకా లేట్ చేయకుండా మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకన్నా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. ఈ గిఫ్ట్స్ అయితే మాకు చాలా పెద్ద గిఫ్ట్స్ అండి. ఇదే మా లైఫ్లో ఫస్ట్ గిఫ్ట్ అనుకోవచ్చు. స్టేజ్ మీద మేము ఇదే ఫస్ట్ టైం చేయటము అండ్ గిఫ్ట్ అయితే గెలుచుకోవడం చాలా హ్యాపీగా ఉంది. అందరూ కూడా చాలా హ్యాపీగా ఆనందంగా ఉన్నారండి. ఆ రోజు మేము డ్యాన్స్ చేయడం కాదు కానీ నాకైతే అంత ఇంట్రెస్ట్ లేదు, నేను చేస్తానని కూడా, చేస్తానా చెయ్యనా అనిపించింది. ఆ రోజైతే ఇంకా చందు గారు అయితే పద్మ మనం వెళ్ళి చెయ్యాలి కన్ఫర్మ్గా అనేసి ఇంకా వెళ్ళి చెప్పారు. నేను రానని కూడా అప్పటికి కూడా ఇంకెలాగో నా స్టేజ్ మీదకి అయితే వెళ్ళిపోయాను. కానీ చాలా భయం వేస్తుందండి, చాలా అంటే చాలా భయం వేస్తుంది. మనము కింద నుండిది వేరు, స్టేజ్ మీద వెళ్ళి డ్యాన్స్ చేయడమైనా మాట్లాడడమైనా చాలా చాలా అంటే అదొక ఇదిగా ఉంటుంది, భయంకరంగా ఉంటుంది. అందరు జనాలు చూసి మనం పైన సింగిల్గా చేయాలంటే, అంటే సింగిల్గా అంటే చందు గారు నేనైనా సరే, నాకు ఇదే ఫస్ట్ టైం కాబట్టి చాలా భయం అనిపించింది. స్టేజ్ ఎక్కాను, ఒక 3 స్టెప్స్ అయితే చేశాను. చేసిన తర్వాత జనాల వైపు చూసాను. చూసేటప్పటికి ఇంకా ఎక్కువ భయం అనిపిస్తుంది. చాలా ఎక్కువ మంది, అందరూ ఎంప్లాయీస్, చాలా అదొక దీనిగా అనిపించింది. తర్వాత ఇంకా క్యాజువల్గా పాటలు మూమెంట్లో మనకి ఎలాగైనా సరే డ్యాన్స్ రాని వాళ్ళకైనా సరే స్టెప్స్ ఆల్రెడీ వేసేస్తాం ఎలాగోలాగా. అటువంటిది ఇంకా ఆ పాట వల్ల నాకు ఇంకా భయం పోయి మంచిగా వేసాను. చాలా చాలా బాగుందన్నారు ప్రతి ఒక్కరు కూడా. పిలిచి మరి సెకండ్స్ ఇచ్చి, ఎప్పుడు కూడా ఇంత బాగా పిక్నిక్ అవ్వలేదు, ఈ సంవత్సరం చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. ఎప్పుడు కూడా చిన్నపిల్లలు వేయడము, ఏదో భోజనం చేసి అలాగా వెళ్ళిపోయాము. ఈ సంవత్సరం అంటే చాలా అమ్మో మిమ్మల్ని అయితే మేము మర్చిపోలేము. మేము మార్కెట్కి వెళ్ళినా ఇప్పుడైతే ప్రతి ఒక్కరు కూడా పిలిచి మేడం గారండి చాలా బాగా చేశారండి అనేసి చాలా బాగా అసలు మాట్లాడుతుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కొందరు కొందరు ఉంటారు కదా, వాళ్ళ మాటలన్నీ పక్కన పెట్టేసి మనం ఛానల్ అయితే గ్రో చేయాలని నాకు అనిపించింది. అంటే ఈరోజు వద్దనుకున్నాలే రేపు కావాలి అనుకునేటట్టు మనం మారాలి అనేటట్టు అయితే నాకైతే నిజంగా వాళ్ళని అంటే వాళ్ళన్ని మాటలు నేను విని నాకైతే మంచి హ్యాపీ అనిపించిందండి. ఆ సిచ్యువేషన్ కూడా నాకు డ్యాన్స్ చేసిన మరుసటి రోజు అయితే తెలిసింది. ఏంటంటే వాట్సప్ వెలమ సంశయం మొత్తానికి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి. ఆ వాట్సాప్ గ్రూప్లోని మన ఇన్స్టాగ్రామ్ అయితే లింక్ అయితే పెట్టారు.
పెడితే వాటిలో మెసేజ్ అయితే ఎంత బాగా పెట్టారంటే, మేడం గారండి సారు భలే చేస్తున్నారు, చాలా యాక్టివ్గా ఉన్నారు, ఇలాగే చేయండి, చాలా చాలా బాగున్నాయి కామెంట్, అదే ఏంటి అవి కామెడీస్ వీడియోస్ ఉన్నాయి కదా, అవి చాలా బాగున్నాయి అని అన్నారు. చాలా హ్యాపీ అనిపించిందండి నాకైతే. అయితే మనం లేట్ ఏంటి సుత్త అనుకుంటున్నారా? అనుకోవద్దు, నా హ్యాపీ మూమెంట్స్ మీతో నేనైతే షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేసేద్దాం. మీకోసం అని నేను ఆ డ్యాన్స్ వీడియో అయితే పెట్టాను. కాపీరైట్ క్రైమ్ కూడా వచ్చింది, అయినా సరే నేను, మీరు ఎంతగానో అడుగుతున్నారు ప్రతి ఒక్కరు కూడా డ్యాన్స్ వీడియో పెట్టండి, ఎలా చేశారా ఏంటనేసి పెట్టమన్నారని ఇంకా మాకు స్ట్రైక్ వచ్చినా సరే మేమైతే పెట్టేసాము. ఓకే, మీకోసం, మీరు మా కోసం చేస్తున్నారు, మీకోసం మేము చేయాలి కదా అనేసి నేను ఇంకా వీడియో అయితే పెట్టేశాను. ఇప్పుడు మనం గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేసేద్దాం. చాలామంది మా రిలేటివ్స్ కూడా అడిగారు ఏం గిఫ్ట్స్ ఇచ్చేసారు మీకు అనేటట్టు. ఇచ్చేసారు అన్నారు. అంటే మాకు ఇది చిన్న గిఫ్ట్ మీకు అనిపించిన అది మాకైతే చాలా పెద్ద గిఫ్ట్, చాలా హ్యాపీ మూమెంట్ అండి. మెయిన్ మాకైతే చాలా హ్యాపీ మూమెంట్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఫస్ట్ వన్ ఇది చందు గారికి నాకు కలిపి ఇచ్చారు. చాలా బాగున్నాయండి, క్వాలిటీ బాగుంది. మెయిన్ అయితే చాలా బరువుగా చాలా బాగున్నాయి. పైన వచ్చి పింగాణి ప్లేట్ అయితే వచ్చింది. ఇది ఫస్ట్ వన్. ఎలా ఉంది అంటే కామెంట్ చేయండి. ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఒక గిఫ్ట్ ఇచ్చారు, మాకైతే ఎన్ని 3 గిఫ్ట్స్ అయితే ఇచ్చేసారండి. మా అంటే విద్యకి సాయికి ఒకటి ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు గ్రూప్ డ్యాన్స్ కాబట్టి ఒకటి ఇవ్వాలి. అటువంటి వాళ్ళకి 2 ఇచ్చేసారు. సెకండ్ వన్ క్వాలిటీ ఉన్నాయండి మెయిన్. ఇది పైన మూత, క్యాప్. ఇంకా ఇది ఓపెన్ చేయలేదు, సేమ్ మనం ఫస్ట్ ఓపెన్ చేసాం కదా అటువంటిది ఇది. ఇది కూడా అటువంటిది. ఇది సాయి వాళ్ళకి ఇచ్చారు. మాకు ఫస్ట్ నేను ఓపెన్ చేస్తాను కదా అటువంటి సాయి వాళ్ళకి 2 అయితే ఇచ్చారు. ఇంకా లాస్ట్ వన్ ఇది ఓపెన్ చేసినట్లున్నాము.
ఇప్పుడు నేను బయటికి వెళ్ళాలి, అందుకే కొంచెం హడావిడిగా వీడియో అయితే చేస్తున్నాను, ఏమనుకోవద్దు. ఈరోజు వీడియో పెట్టడానికి కూడా ఏం లేదు, పోస్ట్ చేయాలి కదా అనేటట్టు నేను ఇప్పుడు వీడియో అయితే చేస్తున్నాను. ఇవి కప్పులు చాలా డిఫరెంట్గా క్వాలిటీ ఉన్నాయండి, గట్టిగా వస్తున్నాయి, చాలా గట్టిగా వస్తున్నాయి. ఇంక ఇవి 3 సెట్స్లా ఉంటాయి. ఇదిగోండి, ఇది అండ్ ఇది 3 ఉంటాయి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోస్ పెట్టాలనుకుంటున్నాను, అలాగే ఇంకా కుదరట్లేదు. ఇవన్నీ ఛానల్ని నడపాలంటే కొంచెం కష్టంగా ఉంది, అందుకే మీరు ఎంకరేజ్ చేయండి. చాలామంది అయితే మంచిగా మెసేజ్ చేస్తున్నారు, అన్నీ నాకు పాజిటివ్ కామెంట్సేనండి. అలాగా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేనేదో నా లైఫ్ స్టైలు అలాగా నెమ్మదిగా ఏదో చేసుకొని వెళ్తున్నాను. అలాంటిది ఇంతగా నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే రావాలని నేనైతే కోరుకుంటున్నాను. Bye bye. గిఫ్ట్స్ ఎలా ఉన్నాయో అది కామెంట్ చేయండి. చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. లైఫ్లోని మరవలేని రోజు అనుకోవచ్చు ఆ డ్యాన్స్ అయితే. అంటే ఇంట్లో చేసింది వేరు, బయట చేసింది వేరండి. బయట అంటే చాలా మంది ఉంటారు కాబట్టి అక్కడ చేసింది వేరు, ఇక్కడ చేసింది వేరు. అది ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్.
ఇవి ఇటువంటివి 3 సెట్స్ అయితే ఇచ్చారండి. ఇది మనకి ఇచ్చారు. సాయి వాళ్ళకి కూడా సేమ్ ఇటువంటిదే ఇచ్చారు. చాలా క్వాలిటీగా ఉంది, చాలా బాగుందండి.